రోజు నలభై రెండవ డివిజన్ వైసీపీ ఇన్ఛార్జ్ అబ్దుల్ మస్తాన్ ఆధ్వర్యంలో అల్లా పేరు మీద ఐదు వందల మంది పేద ప్రజలకు కోటమిట్ట షాదీ మంజిల్ నందు అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ మరియు వైసీపీ సిటీ ఇన్ఛార్జ్ చంద్రశేఖర్ రెడ్డి పాల్గొనడం జరిగింది అనంతరం రెడ్డికి అబ్దుల్ మస్తాన్ మరియు వైసీపీ నాయకులు ఘనంగా శాలువాలతో సత్కరించడం జరిగింది నలభై రెండవ డివిజన్ వైసీపీ ఇన్ఛార్జ్ అబ్దుల్ మస్తాన్ మీడియాతో మాట్లాడుతూ గత నెల నాకు హార్ట్ అటాక్ రావడం జరిగింది అది తెలుసుకున్న మన ఎమ్మెల్సీ రెడ్డి సహకారంతో ఈరోజు నేను గతికి ఉన్నానని అలాగే మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ సహకారం నా వార్డు ప్రజలు ఆశిష్యులతో ఆ దయ వల్ల నేను బతికి పట్టకట్టానని ఈ రోజు ఐదు వందల మంది పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమం చేపడుతున్నానని మీడియా ద్వారా తెలియజేశారు ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు ఖలీల్ అహ్మద్ షేక్ సిద్దిక్ కరీముల్లా హంజా హుసేని మీరా మనోవర్ నలభై రెండవ డివిజన్ వైసీపీ కార్యకర్తలు తదితరులు భారీ ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది అనంతరం మీడియాతో మాట్లాడారు ఆయనకి ఆరోగ్యం తృప్తిపడి ఈరోజు మళ్ళా ప్రజాసేవలో ఆయన ముందుకు రావడం ఈ సందర్భంగా ఈరోజు అందరికీ కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం దానికి ఇంకా హాజరు కావడం కూడా చాలా సంతోషంగా నాకు నెల్లూరు నగర నియోజకవర్గంలో ప్రధానంగా ముస్లిం మైనార్టీ లీడర్స్ చూసినప్పుడు చాలా సంతోషంగా అనిపిస్తుంది వాళ్ళలో ఉన్నటువంటి కమిట్మెంట్ కానీ అంటే ఒక సర్వీస్ చేయాలన్నా లేదంటే ఒక పార్టీ పట్ల నిబద్ధతో నిబద్ధతో విధానాన్ని కనుక చూస్తే చాలా సంతోషంగా ఉంటుంది ఇక్కడ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు మైనార్టీ మంచి ప్రయారిటీ ఇస్తారు కానీ నెల్లూరు నగర నియోజకవర్గం కానీ ప్రత్యేకంగా ఇక్కడ ఉన్నంతమంది లీడర్స్ కానీ ఇక్కడ ఉన్నటువంటి కమిట్మెంట్ కానీ చాలా సంతోషంగా ఉంటుంది తప్పకుండా వీరందరికీ కూడా సముచితమైనటువంటి గౌరవం వారికి కావాల్సినటువంటి పార్టీ నుంచి కానీ అన్ని విధాలుగా కూడా భరోసా కల్పిస్తుంటారు నేను నెల్లూరు నగర ఇన్ఛార్జిగా ఎమ్మెల్సీగా తప్పకుండా ప్రయత్నిస్తాను అలానే అబ్దుల్ మస్తాన్ గారు భవిష్యత్తులో మరింత మంచి ఆరోగ్యంతో ప్రజలకు సేవ అందించాలని ఉంటారు అలానే ఈరోజు మా కలీబాయ్ కానీ అన్న హంస హంసీ బాయ్ కానీ సిద్దిక్ బాయ్ కానీ అనోజ్ బాయ్ కానీ అంధర్ బాయ్ కానీ సిద్దిక్ బాయ్ కానీ కద్మిళ కద్మికాన్నం కానీ కర్మిళ వీళ్ళందరికీ కూడా ఇంకా ఇంకా నాయకులు అందరూ ఉన్నారు వీళ్ళందరి సమస్యలు ఈరోజు తీర్థమైన కార్యక్రమాలు నిర్వహించడం సంతోషంగా ఉంది మరిన్ని మంచి కార్యక్రమాలు చేయడానికి కూడా భవిష్యత్తులో ప్రార్థిస్తున్నారు ర్ఖతులు ఈరోజు ఆ సృష్టికర్త అల్ల పేరు మీద అన్నాదానం చేయడం జరిగింది అలహందా ఎందుకంటే ఒక నెల ముందు నాకు హార్ట్ అటాక్ వచ్చింది దాంట్లో ఒక హార్ట్కి ఒక షన్ కూడా వేశారు ఈ రోజు మీ ముందు లేని ప్రజని మాట్లాడుతుందంటే మన వైఎస్ఆర్సిపి సిటీ ఇన్ఛార్జ్ చంద్రశేఖర్ గారు వల్ల ఇలా ఇక్కడ నెల్లూరికి మీతో మాట్లాడుతుంది ఆ రోజు నాకు చాలా గుర్తుంది ఎందుకంటే ఎవరైనా మాకు సహకరిస్తే వాళ్ళ వాళ్ళకి రుణపడి ఉంది ఆ రోజు నాకు హార్ట్ హార్ట్అటాక్ వచ్చినప్పుడు అనిల్ కుమార్ యాదవ్ గారికి ఫోన్ చేస్తే అనిల్ కుమార్ యాదవ్ గారు చెన్నైలో హాస్పిటల్లో ఉండి అప్సర్ గారికి పంపించి మా వాడు కొద్ది దగ్గరుండి చూడమని అప్పుడే పది నిమిషాలు మన చంద్రశేఖర్ గారు ఆయన కార్ తీసుకొచ్చి అదే కారులో నాకు తీసుకువెళ్ళి నాకు స్ట్రెంత్ వేసేదాకా అక్కడే ఉన్నారు చంద్రశేఖర్ గారికి నా మనసు పూర్తిగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను అదేవిధంగా నా కోసం పెద్దోళ్ళు నా ఫ్రెండ్ సర్కిలు నా బంధుమిత్రులు మహిళలు చిన్నపిల్లలు అందరూ నా కోసం దుకా చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను మీకు నేను రుణపడి ఉంటాను నిమిషాలు నలభై రెండవ టీజన్కి ఆ ఎలక్షన్లో నాకు రెండు వేలు ఓట్లు వేశారు ఇప్పుడు కూడా మీ అందుబాటులో ఉంటాను విషయాల్లో నా ప్రాణం పోయేదాకా అదేవిధంగా నే నాకు చాలా సంతోషం ఉంది ఈరోజు ఎందుకంటే పదిహేను సంవత్సరాలు నేను తెలుగుదేశం పార్టీలో కష్టపడితే ఫలితం లేదు ఇప్పుడు ఎందుకు సంతోషం అంటే ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే వాళ్ళ వైఎస్ఆర్ కార్యకర్తలకి ఎలా భరోసా ఉంటుంది అనుకున్నాను ఆ కష్టంలో నాకు బయట తీసుకొచ్చారు నా వైఎస్ఆర్ పార్టీ ఇన్షాల్లా రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్ గారు సీఎం అవుతారు అదేవిధంగా మేము కూడా ఒక హోదాలో ఉంటాను అని మా మనసు పూర్తి ఒక నమ్మకం ఉంది ఇన్షాల్లా మీ అందుబాటులో ఉంటాం ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి